అఖండ ఐశ్వర్యం తెచ్చే పద్దెనిమిది శక్తివంతమైన జ్యోతిష్య పరిహారాలు ఇవే. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కొందరి జీవితంలో ఎప్పుడూ డబ్బు కొరత అనేది రాకుండా ఉంటుంది. ఎంత ఖర్చు చేసినా ధనం తిరిగి వస్తూనే ఉంటుంది. మరికొందరి జీవితాల్లో ఎంత కష్టపడినా అప్పులు, ఇబ్బందులు, దరిద్రం ఎందుకు తగ్గవు? మన పూర్వీకులు మన కోసం వదిలిపెట్టిన వేద శాస్త్రాలలో, జ్యోతిష్య పరిహారాలలో దీని సమాధానం దాగి ఉంది. ఆ సమాధానం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేం ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు నేను చెప్పబోయే పద్ధతులు ప్రాచీన హిందూ ధర్మం నుండి వచ్చినవి. కాబట్టి భక్తి, నమ్మకం, క్రమశిక్షణతో చేసే పాపకర్మలు తొలగి అదృష్టం పెరిగి అఖండ ఐశ్వర్యం మీకు మీ ఇంటికి వస్తుంది. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఒక పరిహారమైనా మీరు చేయగలుగుతారేమో, మీకు వీలైన పరిహారం అనేది మీకు దొరుకుతుంది. మీ జీవితంలో అనుకోని మార్పులు జరుగుతాయి. ముందుగా తులసి మొక్క గురించి తెలుసుకుందాం. తులసి మొక్క కేవలం ఒక మొక్క కాదు, అది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందర మన తులసి మొక్క అనేది ఉంటుంది. కాబట్టి హిందువులు ప్రతి ఒక్కరు కూడా తులసి మొక్కకు ప్రతిరోజు పూజిస్తూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం తులసి ముందు నూనె లేదా నెయ్యితో దీపారాధన చేస్తూ ఉంటారు. తులసి మాతకు నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. వారికి సమస్యలనేవి రాకుండా కుటుంబంలో ఐక్యత అనేది ఏర్పడుతుంది. అలాగే తులసి నుండి వచ్చే సువాసన మరియు దీపాల వెలుగులు అవి దీంతో దుష్టశక్తులు దూరమై కుటుంబంలో సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయట. ఇక లక్ష్మీ కటాక్షం పొందడానికి పచ్చకర్పూరం మరియు పసుపు వినియోగించి మీ యొక్క అదృష్టాన్ని పెంచుకోండి. ఎందుకంటే పచ్చకర్పూరం అంటేనే అమ్మవారి స్వరూపంగా భావిస్తాము. అలాగే పసుపు అంటే కూడా అమ్మవారి స్వరూపంగా భావిస్తాము. పసుపు కొమ్ములను అమ్మవారి స్వరూపంగా భావిస్తూ పసుపు కొమ్ములకు పూజలు కూడా ఆచరిస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పచ్చకర్పూరము మరియు పసుపు ఈ రెండు వస్తువులను కలిపి ఈ పరిహారాన్ని ఆచరించుకుంటే సరిపోతుంది. మీకు ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందర ఒక శుభ్రమైన గ్లాసును తీసుకోవాలి.
అందులో నీటిని తీసుకోవాలి. దాని లోపల పచ్చకర్పూరం కొద్దిగా మరియు పసుపును వేయాలి. ఇలా పసుపు మరియు పచ్చకర్పూరం వేసిన నీ నీటిని రెండు రోజులకు ఒకసారి ఆ నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా ఒక నెల పాటు ఇలా చేస్తే చాలు, అఖండ ఐశ్వర్యం మీ ఇంట్లోకి వస్తుంది. ఇలా శక్తివంతమైన పచ్చకర్పూరంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. పచ్చకర్పూరం సువాసన అనేది దైవశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఆచరించండి, ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే అప్పులు తగ్గించుకోవడానికి పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరం మూటను కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిశలో ఉంచండి. ఎందుకంటే ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో పచ్చకర్పూరంతో ఈ పరిహారాన్ని ఆచరించండి. చిన్న పరిహారం ఆచరిస్తే సరిపోతుంది, మీకు అప్పుల బాధలు అనేవి ఉండవు. ఎందుకంటే పచ్చకర్పూరంతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి, మనకి రెట్టింపు పుణ్యఫలాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూటకట్టి దానిని పూజ గదిలో ఉత్తర దిశలో ఉంచండి. దానికి ప్రతిరోజు ఆ పచ్చకర్పూరం మూటకు ధూపాన్ని వేయడం మర్చిపోకండి. ప్రతిరోజు ఆ మూటకి ధూపాన్ని వేయడం ద్వారా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇవి నెమ్మదిగా మీకున్న ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ధనలాభం ప్రాప్తిస్తుంది, ధనాకర్షణ అనేది కలుగుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలంటే శనివారం రోజున ప్రత్యేక పద్ధతిలో ఈ పూజను ఆచరించాలి. ఇరవై ఏడు యాలకులను ఒక దారంలో పొందుపరిచి శనివారం రోజున స్వామివారి చిత్రపటానికి వేసి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఎవరైతే జపిస్తారో, ఈ పద్ధతి ప్రకారం ఎవరైతే నామస్మరణ అనేది చేసుకుంటారో వారికి అదృష్టం వారి వెంటే ఉంటుంది. స్వామివారి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు వారిపై, వారి ఇంటిపై కలుగుతాయి. అలాగే వివాహం కాని వారు ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోసి మూడు లేదా ఐదు ప్రదక్షిణలు చేయాలి. లక్ష్మీ కటాక్షంతో మంచి సంబంధాలు వస్తాయి.
అలాగే లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి అక్షంతలు చాలా ముఖ్యమైనవి. కాబట్టి ఈ అక్షంతలను ఎలా తీసుకోవాలి, ఎలా కలుపుకోవాలి, అక్షంతలతో ఎలాంటి పరిహారాన్ని ఆచరించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి అక్షంతలు చాలా ముఖ్యమైనవి. కాబట్టి లో పసుపు అలాగే ఆవు నెయ్యిని కలిపి అక్షంతలను తయారు చేసుకోవాలి. వీటిని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత లక్ష్మీదేవి పటం ముందర, అంటే మన పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందర కూర్చొని ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః అనే మంత్రాన్ని జపిస్తూ లక్ష్మీదేవి చిత్రపటానికి ఆ అక్షంతలను సమర్పించుకోవాలి. ఇలా చేస్తే కనుక కనక వర్షంతో మీ ఇల్లంతా నిండిపోతుంది. ఇలా అక్షంతలను సమర్పిస్తూ మీ కోరికను బలంగా చెప్పుకోండి. మీకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే వైవాహిత స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఓం సర్వేశ్వరి సర్వభక్తి స్వరూపిణి కుటుంబ రక్షమం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపిస్తూ కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. దీని వలన మీకు అనుకూల శక్తులు పెరుగుతాయి. వారి భర్త యొక్క ఆదాయం రెట్టింపుగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో ఒక చిన్న వెండి నాణ్యాన్ని ఉంచాలి. దీనివల్ల లక్ష్మీదేవి నివాసం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే వాస్తు దోషాలు తొలగిపోవడానికి పూజ గదిలో నెమలి పింఛాన్ని ఉంచడం అత్యంత శ్రేయస్కరం. కాబట్టి మనకి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే మన ఇంట్లో పూజ గదిలో నెమలి పింఛంను పెట్టుకోవాలి. ఇది చెడు శక్తులను తొలగించి సుఖశాంతులను మన ఇంట్లో నెలకొల్చే నెలకొలిగేలా చేస్తుంది. కాబట్టి డబ్బు మన ఇంట్లో నిలకడగా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు కానీ చెట్లను మొక్కలను పెంచుతూ ఉంటారు. అందులో శంకు పువ్వుల మొక్క ఉంటే శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం ఏర్పడుతుంది. శంకు పువ్వులంటే శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి శంకు పువ్వులతో విష్ణుమూర్తికి మాలను సమర్పిస్తే చాలు, పొంగిపోయి మీకు మీ కోరికను నెరవేరుస్తాడు. మీ కోరిక స్వయంగా విష్ణుమూర్తి తీరుస్తాడు. కాబట్టి శంకు పువ్వులతో విష్ణుమూర్తిని పూజించండి. అలాగే చీపురును పడమట దిశలో ఉంచాలి.
మంచం కింద ఉంచకూడదు. చెత్త డబ్బాను ఈశాన్యం వైపు పోగు చేసుకోవాలి. అలాగే పూజ గదిలో ఒకటే వినాయకుని చిత్రం ఉండాలి. ఎక్కువ ఉంటే కార్యాలలో ఆటంకాలు వస్తాయి. అలాగే మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే పసుపు, కుంకుమ, తాంబూలం ఇవ్వాలి. దీని వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అలాగే ఉదయం నాలుగున్నర నుండి ఐదు గంటల మధ్య ఈ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే పుణ్యఫలం రెట్టింపుగా వస్తుంది. సంతానం కోసం గోపాల సహస్రనామ శ్రో ఆరోగ్యానికి హనుమాన్ చాలీసాను చదువుకోవాలి. అలాగే ఈ స్వామివారి యొక్క అనుగ్రహం మీపై కలగాలి అన్నా మీరు ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించండి. మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇవి మన పూర్వీకుల అనుభవాల నుండి వచ్చిన శక్తివంతమైన పరిహారాలు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తే తప్పక ఫలితం అనేది వస్తుంది. మీరు కూడా ప్రయత్నించి చూడండి, మంచి ఫలితం అనేది పొందుతారు. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.